2014లో Make in India campaign Narendra Modi గారు స్టార్ట్ చేశారు. అప్పుడు అనుకునేవాడిని ఎందుకు ఇదంతా అని మనకి అని చెప్పి. బట్ ఆ వాల్యూ నాకు ఇప్పుడు తెలుస్తుంది. ఓయ్, ఎందుకు ఆ మాట అన్నానంటే, ఒక్క సోఫా కోసం చైనా వెళ్ళి చూసుకుని 2 రోజులు అక్కడ ఉండి సెలెక్ట్ చేసుకుని కొనుక్కుని ఇక్కడ తెచ్చుకుంటున్నారు. చైనాకి వెళ్ళడం బాగా ఎక్స్పెండిచర్ తో కూడుకుంది. అక్కడికి వెళ్ళాక ఒక మీడియేటర్ పట్టుకోవాలి, అక్కడ అన్ని చెక్ చేసుకుని తీసుకురావడం. దానికంటే ముందు మనకు కావాల్సిన ఫర్నిచర్ ని ఇక్కడ చెక్ చేసుకుంటే చాలా బెటర్. మీరు చైనా వదిలేసి ఇక్కడే చేయించుకుంటే మీకు వచ్చే advantages: money saving, customizable, service warranty. రెండోది మీకు మేకింగ్ లో కూడా ఏం చేస్తున్నాము అనేది మీరు దగ్గరుండి చూసుకోవచ్చు. ఇంకా నేను 100% గ్యారంటీతో చెప్పగలిగేది, ఇంకా the best material తో లాంగ్ లైఫ్ వచ్చే మెటీరియల్ వాడి నేను చేయగలను. చైనాకి వెళ్లే ముందు మమ్మల్ని కన్సల్ట్ చేయండి. నేను బెటర్ క్వాలిటీ, బెస్ట్ మేకింగ్ చేసి నేను మీకు డెలివరీ చేస్తాను. Please do contact us. Thank you.